ఆరాధనా, ఆరాధనా, దైవారాధనా. ఆరాధనా, ఆరాధనా, దైవారాధన.
విమోచకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనములను తెలియజేయచు ఉన్నాను. ఈ విజ్ఞాపనల కాలమునందు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ సమయమునందు యోబు గ్రంథం 42వ అధ్యాయం 10వ వచనాన్ని నేను చదువుచు ఉన్నాను. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. యోబు గ్రంథం 42వ అధ్యాయం 10వ వచనం. దేవుడు యోబునకు క్షేమస్థితిని కలిగించాడు. ఎప్పుడనగా యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు అని వ్రాయబడింది. ప్రార్థన చేయగా, ప్రార్థన చేసిన తరువాత జరిగిన సంగతి, దేవుడు యోబు స్నేహితులను అంగీకరించాడు. యోబునకు పూర్వస్థితిని, రెండంతల క్షేమాన్ని కలిగించాడు. ఇంతకు యోబు స్నేహితుల సంగతి ఏమిటి? ఎవరు వారు అననగా, ప్రతి ఒక్కరికి స్నేహితులు ఉన్నట్లుగా యోబునకు కూడా స్నేహితులు ఉన్నారు. దేవుడు యోబును పరీక్షించిన తర్వాత అతని స్థితిని గూర్చి విని అతని ఓదార్చడానికి స్నేహితులు అతని దగ్గరికి వచ్చారు. యోబు గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం. తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫర్ అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకును అతన్ని ఓదార్చుటకును పోవలనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. మంచి స్నేహితులు, యోబుకు ఉన్నటువంటి స్నేహితులు అతనికి కలిగిన ఆపదలో అతన్ని కలుసుకొని ఓదార్చడానికి వచ్చారు.
వారు వచ్చి దూరముగా నిలువబడి, 12వ వచనం, కనులెత్తి చూచినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. 11వ వచనం కంటే 12వ వచనం ఇంకా బలముగా కనబడుతుంది. సాధారణమైన స్నేహితులు కారు, తమ స్నేహితుని బాధలో పాలు పొందు స్నేహితులుగా కనబడుతూ ఉన్నారు. నిజమైన స్నేహితులుగా కనబడుతూ ఉన్నారు. పరామర్శించడానికి వచ్చిన వారు మాత్రమే కాక అతని బాధలో తాము కూడా పాలు పొందుచున్న స్నేహితులుగా కనబడుతూ ఉన్నారు. అతని బాధ అత్యధికంగా ఉండెనని గ్రహించి ఎవరును అతనితో ఒక్క మాట అయినను పలుకక రేయింబగలు 7 దినములు అతనితో కూడా నేలను కూర్చుండిరి. ఎంత మంచి స్నేహితులు యోబు స్నేహితులు. వారి తీరును చూడగా మనకు ఇటువంటి స్నేహితులు ఉండాలి అని అనిపిస్తూ ఉంది. సమాచారం తెలుసుకున్న వెంటనే ముగ్గురు ఆయా చోట్ల నుండి తమ తమ స్థలము నుండి వారు కదిలి వచ్చారు. అతన్ని చూసి పోల్చుకోలేకపోయి వారు తల మీద ధూళి పోసుకొని తమ వస్త్రాలు చింపుకొని దుఃఖమునకు సూచనగా వారు అతనితో కలిసి 7 దినములు నేల మీద కూర్చున్నారట. ఎంత గొప్ప స్నేహితులండి. ఆ తరువాత యోబు తాను మాట్లాడడం ప్రారంభించి తనను తన జన్మదినాన్ని అతడు శపించడం మొదలుపెట్టిన తర్వాత వారు మాట్లాడడం ప్రారంభం చేశారు. వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి మాటల్లో ఒక మాట నేను గుర్తు చేస్తాను. యోబు గ్రంథం 15వ అధ్యాయం. యోబు గ్రంథము 15వ అధ్యాయం 6వ వచనంలోని 2వ మాట, నీ పెదవులే నీ మీద సాక్ష్యం పలుకుచున్నవి అని ఒక మాట ఉపయోగించబడింది. నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచు ఉన్నవి. కాబట్టి ఒక మనిషిని మనం మాట్లాడనివ్వకుండా అతని ఆంతర్యాన్ని పసిగట్టలేం. ఒక మనిషిని అతడు మాట్లాడకుండా అతని ఆంతర్యాన్ని మనం పసిగట్టలేం. ఒక మనిషి మాట్లాడకుండా అతని జ్ఞానాన్ని మనం పసిగట్టలేం.
సామెతల గ్రంథంలోనే వ్రాయబడినట్లుగా మౌనంగా ఉంటే జ్ఞాని అని పిలువబడతాడట. జ్ఞానైనా సరే ఊరక మాట్లాడుతుంటే అజ్ఞాని అవుతాడని. కాబట్టి మాట వలన మనిషి ఎవరో మనకు అర్థమవుతుంది. వారం రోజుల దాకా ఏమీ మాట్లాడకుండా మౌనముగా తన స్నేహితుని బాధలు వీరు పాలు పొందిన తర్వాత చాలా మంచివారు అని అనిపించింది. ఎంత మంచివారు అంటే చాలా మంచివారు. ఇటువంటి స్నేహితులు ఉండాలి అని అనిపించుకునేంతగా మంచిని వారు ప్రదర్శించినారు. కానీ ఆ తర్వాత వారు నోరు తెరిచాక వారి అసలు సంగతి బయటపడుతుంది. ఏమిటి? 4వ అధ్యాయం 8వ వచనంలో తేమానీయుడైన ఎలీఫజ్ మొదటగా పేరు ప్రస్తావించబడిన స్నేహితుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తిన వారు దానినే కోయుదురు అన్నాడు. నా అనుభవాన్ని బట్టి చెబుతున్నాను, కీడును విత్తిన వారు దాన్నే కోస్తారు. కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ కీడును విత్తుచున్నావంటే, నువ్వు ఈ కీడును కోస్తున్నావంటే, ఈ కీడును నువ్వు ఎప్పుడో విత్తి ఉన్నావు అని అర్థం. నువ్వు ఈ కీడును ఎప్పుడో విత్తి ఉన్నావు అని అర్థం అని మాట్లాడుతున్నాడు. అంటే అర్థమేంటి? యోబు, పైకి చూడటానికి మంచోడిగా కనిపించావు, పైకి చూడ్డానికి దానపరుడుగా కనిపించావు, పైకి చూడ్డానికి భక్తిపరుడుగా కనిపించావు. కానీ మాకు తెలియకుండా, సమాజానికి తెలియకుండా లోపల చాలా దుర్మార్గాన్ని జరిగించినట్లుగా ఉన్నావు. లేకపోతే నీకెందుకు కలుగుతుంది ఈ బాధ? ఎందుకంటే సర్వశక్తుడు అన్యాయం చేయుట అసంభవమని వీరి మాటలే అన్నమాట. దేవుడు అన్యాయం చేస్తాడా? దేవుడు మంచోళ్లకు మేలు చేస్తాడు, చెడ్డోళ్లకు కీడు చేస్తాడు. కాబట్టి నువ్వు కీడును అనుభవిస్తున్నావు అని అంటే దాని అర్థం ఏంటి? నువ్వు కీడును విత్తావు, కీడు చేసావు కాబట్టి కీడునే అనుభవిస్తూ ఉన్నావు అని మాట్లాడడం ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అదేమిటంటే, యోబు గ్రంథంలో దేవుడి మాటలు ఉన్నాయి, యోబు గ్రంథంలో యోబు మాటలు ఉన్నాయి, యోబు గ్రంథంలో అతని స్నేహితుల మాటలున్నాయి, యోబు గ్రంథంలో యోబు భార్య మాటలు ఉన్నాయి, యోబు గ్రంథంలో సాతాను మాటలు కూడా ఉన్నాయి.
కాబట్టి అన్ని మాటలను చదువుతూ ఉన్నప్పుడు బైబిల్ చెప్పింది అనటానికి వీల్లేదు. బైబిల్లో వ్రాయబడినప్పటికీ కూడా అది బైబిల్ మాట కాదు. యోబు స్నేహితుల మాటలు దేవుడి మాటలు కావు. యోబు మాటలు పరిశుద్ధాత్మ ప్రేరితుడై మాట్లాడాడు, దేవుడు మాట్లాడాడు. కానీ మిగతా వారి మాటలు మాత్రం దైవ సంబంధమైన మాటలు కావు అని గుర్తుంచుకోవాలి. మరి మిగతా మాటలు ఎవరి మాటలు అంటే అవి లోకోక్తి లేక లౌక్యమును తెలియజేసేటువంటి మాటలు, జనబాహుళ్యములో ఉన్నటువంటి మాటలు, ప్రజల్లో నానుచున్నటువంటి మాటలు, ప్రజల నీతిని తెలియజేసే మాటలు యోబు స్నేహితుల యొక్క మాటలు. అందుచేత యోబు గ్రంథాన్ని చదువుతున్నప్పుడు అన్ని మాటలను దేవుని మాటలుగా చూడకూడదని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వీరు ఏమంటున్నారు అని అనగా, నువ్వేదో అక్రమం చేశావు యోబు, మళ్ళీ దాన్ని కోస్తూ ఉన్నావు. 15వ అధ్యాయం 5వ వచనాన్ని చూద్దాం. యోబు గ్రంథం 15వ అధ్యాయం 5వ వచనం, నీ మాట వలన నీ పాపము తెలియచున్నది అన్నాడు. నీ మాట వలన నీ పాపము తెలియచున్నది. వంచకుల పలుకులు నీవు పలుకుచూ ఉన్నావు. నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి, నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచూ ఉన్నవి అంటూ యోబు మీద నేరారోపణ చేయటం, నిందారోపణ చేయటం ప్రారంభం చేసినారు. నీ పలుకే నీ పాపం, నీ పెదవే నీ మీద సాక్ష్యం, నీ మాటలే నీ దోషాన్ని స్థాపిస్తూ ఉన్నాయి అని మాట్లాడడం ప్రారంభం చేశారు. ఆదరించడానికి వచ్చిన వారు ఏం చేస్తున్నారు? గాయాన్ని ఇంకా రేపుచున్నారు. గాయం కట్టడానికి వచ్చిన వారు గాయాన్ని రేపుచూ ఉన్నారు. ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. స్నేహితుడు యోబు ఇలాగున అన్నాడు. చాలా మంచి మాట పలికాడు యోబు. ఆ మాటను నేను మీకోసం చదువుతున్నాను. 6వ అధ్యాయం 14వ వచనం. కృంగిపోయినవాడు, దేని కారణం చేతనైనను సరే కృంగిపోయినవాడు సర్వశక్తులకు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితుడు వానికి దయచూపతగును అన్నాడు. ఒక గోల్డెన్ వర్డే ఇది. కృంగిపోయినవాడు రోగం చేత కానీ, పేదరికం చేత కానీ, కారణాలు ఏవైనా కానీ, నష్టం చేత కానీ ఒక వ్యక్తి కృంగిపోతే, అతడు కృంగిపోయి దేవుని యందు భయభక్తులు మానుకుంటే అతని స్నేహితుడు స్నేహమును బట్టి దయ చూపాలి. భక్తిని బట్టి కాకపోయినా స్నేహమును బట్టి అయినా దయ చూపాలి.
కానీ మీరు అటువంటి వారు కాదు, మీరు ఎండిన వాగులాంటి వారని యోబు తన స్నేహితులను గూర్చి మాట్లాడుతున్నాడు. మీరు ఎండిన వాగుల వంటి వారు, మాయమైపోవు జలప్రవాహము వలెను నమ్మకూడని వారైరి అంటూ 6వ అధ్యాయం 14, 15 వచనములో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, యోబు స్నేహితులు యోబును మొత్తం అతను మరలా తిరిగి క్షేమం పొందగలిగేంత వరకు, అది వారాలో నెలలో అతన్ని తప్పుపట్టుతూనే ఉన్నారు, నేరం మోపుతూనే ఉన్నారు. యోబు కౌంటర్ వేస్తూ ఉన్నాడు. ఏ విషయమందు నేను తప్పిపోతునో అది నాకు తెలియచేయండి. అసలు మీరు నన్ను గద్దిస్తున్నారే, అది దేనికి ప్రయోజనం? ఏ విషయమందు నేను తప్పిపోయానో అది నాకు తెలియజేయండి, నేను సరిదిద్దుకుంటాను. అసలు నా హృదయమే నా మీద దోషారోపణ చేయదు, మీరేంది మాట్లాడేది? నా హృదయమే నా మీద దోషారోపణ చేయదు. అంత శ్రేష్టమైన భక్తి కలిగిన వానిగా ఉన్నాడు యోబు. మరణమగు వరకు నేను ఎంత మాత్రం యథార్థతను వదలను, నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును. మీరు చెప్పింది మాత్రం న్యాయమని నేను ఒప్పుకొనను. 27వ అధ్యాయం 5-6 వచనాల్లో ఆ మాట వ్రాయబడి ఉంది. యోబు స్నేహితులు యోబును గట్టిగా దండిస్తూ ఉన్నారు. ఇంకేమన్నారో చూడండి. 18వ అధ్యాయం 5వ వచనం. యోబు గ్రంథము 18వ అధ్యాయము 5వ వచనం. భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్నిజ్వాలలు ప్రకాశింపకపోవు. భక్తిహీనుల దీపం ఆర్పివేయబడును అన్నాడు. అంటే యోబును దేనితో పోలుస్తున్నాడు అని అనగా భక్తిహీనునితో పోలుస్తూ ఉన్నాడు. యోబును భక్తిహీనునితో పోలుస్తూ ఉన్నాడు. చాలా విచారకరమైన విషయమే ఇది. ఆఖరికి యోబును ఒక భక్తిహీనునితో సమానునిగా చేశారు స్నేహితులు ముగ్గురు కలిసి. అసలు ఇంతకంటే విచారమైన సంగతి ఇంకేమైనా ఉందా? దేవుడే సాక్ష్యం ఇచ్చిన వాణ్ణి యథార్థపరుడని, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విడిచిపెట్టిన వాడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చిన వాణ్ణి గూర్చి అతని స్నేహితులు మాట్లాడే మాట ఏమిటి? భక్తిహీనుడు అని అంటూ ఉన్నారు. 20వ అధ్యాయం యోబు గ్రంథం 4వ వచనమునందు, దుష్టులకు విజయం కొంతకాలం ఉండును, భక్తిహీనులకు సంతోషం ఒక నిమిషం మాత్రం ఉండును. దుష్టులకు విజయము కొద్ది కాలం ఉండును. అర్థమైంది మాట? ఇవన్నీ కూడా లోక సామ్యం, లోకపు నీతి. ఇవన్నీ కూడా నీతి నిమిత్తమై హింసింపబడువారు ధన్యులు అని ప్రభు చెప్పిన మాట మనం ఎరుగుతాం. నీతి నిమిత్తమై హింసించబడిన వారు, నా నిమిత్తమై జనులు మిమ్మల్ని నిందించి హింసించి, భక్తిని బట్టి శ్రమ, భక్తిని బట్టి హింస, భక్తిని బట్టి నష్టం. ఒక మాట చెప్పాల్సి వస్తే భక్తిని బట్టి భక్తులు చాలా నష్టపోయారు. భౌతికంగా శిష్యులు నష్టపోయారు ప్రాణాన్ని సహా. పౌలు ప్రాణాన్ని నష్టపోయాడు, సమస్తమును నష్టముగా ఎంచుకున్నాడు. సంఘ చరిత్రలో ప్రాణాలను కోల్పోయిన వారు కోకొల్లలు. అదే సమయమునందు పాత నిబంధనలో చూడగా భక్తిని బట్టి అనేకులు క్షేమమును పొందిన వారుగా కూడా కనిపిస్తారు. భక్తికి రెండు వైపుల పదును ఉంది. కొందరు సంపూర్ణంగా దీవించబడ్డారు, మరికొందరు సంపూర్ణంగా బాధను అనుభవించారు. దాన్ని గూర్చి తెలుసుకోవాలి అనంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 36వ వచనం విశదంగా మనకు తెలియజేస్తుంది. విశ్వాసం వలన గొప్ప కార్యములను సాధించినారు, అదే విశ్వాసమును బట్టి గొప్ప శ్రమలకు వారు లోనయ్యారు, గొప్ప శ్రమలను అనుభవించారు. యోబు స్నేహితులకు తెలిసింది ఏంటంటే భక్తి క్షేమాన్ని మాత్రమే కలిగిస్తుంది, నష్టాన్ని కలిగించదని. భక్తి వలన భక్తుడు లాభం పొందుతాడు కానీ నష్టం పొందడు అని. ఇప్పటి బోధ కూడా ఇదే కదా. ప్రభు దగ్గరికి రండి, మీకు అన్ని కలుగుతాయి. యోబు స్నేహితులు వీరందరూ కూడా భక్తిని బట్టి శ్రమలు కలుగుతాయి అనే విషయాన్ని మర్చిపోయారు వీరు. కానీ ఆ శ్రమలు అనుభవించి వాడు ఏమంటున్నాడు? నాకు అర్థమైంది ఇందులో ఉన్న సంగతి ఏమిటి? సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను, వాటి విషయము నా ఆత్మ పానం చేయుచున్నది. దేవుని భీకర కార్యములు నాతో యుద్ధం చేయుటకై పంక్తులు తీరి ఉన్నవి అని దేవుని కార్యములను గూర్చి ఎరిగిన యోబు మాట్లాడుచు ఉన్నాడు 6వ అధ్యాయం 4వ వచనమునందు. కనుక యోబు గ్రంథంలో మనం చూడగా యోబు స్నేహితులు అతన్ని గూర్చి చాలా చులకనగా, పలచనగా, హీనముగా మాట్లాడినట్లుగా కనబడుతూ ఉంది. 34వ అధ్యాయం 8వ వచనాన్ని చూడగా 34వ అధ్యాయం 8వ వచనంలో అతడు చెడుతనం చేయవారికి చెలికాడు ఆయను అని ఎలీహు మాట్లాడుతూ ఉన్నాడు. చెడుతనం చేయవారికి చెలికాడంట యోబు. అతడు ఎంత మేలు చేశాడో, తండ్రి లేని వారికి ఒక తండ్రి వలె, బీదలకు ఒక అనాథ శరణాలయం వలె ఎవరికి ఏ అవసరం ఉందో ఆ అవసరాలన్నింటి కూడా తీర్చిన వాడిగా ఇతడు కనబడుతూ ఉన్నాడు. 29వ అధ్యాయం ఆ సంగతి అంతా చెబుతుంది. కానీ యోబు స్నేహితులు అతని మీద దోషారోపణ చేస్తూ ఈ మాట అంటున్నారు. ఏమంటున్నారు? నువ్వు చెడుతనం చేసేవానికి చెలికాడవయ్యావయ్యా. ఇంకా కొంచెం దూరం వెళితే అసలు నీకు హృదయపూర్వకమైన భక్తి లేదు. ఎలీహు మాట్లాడుతున్నాడు 36:10-13లో, లోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారు క్రోధమునుంచుకొందురు. లోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారు క్రోధమును ఉంచుకొందురు. ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత మనము చూడగా మరికొన్ని మాటలు ఇవే అధ్యాయాల్లో మనకు కనిపిస్తాయి. అదేంటంటే, యోబు ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇప్పటికైనా పర్వాలేదు, ఇప్పుడైనా నీ పాపాన్ని నువ్వు విడిచిపెడితే, ఇప్పుడైనా సరే సర్వశక్తిని వైపు తిరిగితే, ఇప్పుడైనా సరే నీ గుడారంలోని దుర్మార్గమును దూరంగా చేసుకుంటే. మనం కూడా చాలా చోట్ల ఇటువంటి వాక్యాలే మనం చూస్తాం కదా, ఇళ్లలోనూ అక్కడక్కడ. ఇవి యోబు స్నేహితులు చెప్పిన మాటలు. అందులో తప్పిదమేమీ లేదు. కానీ ఆ మాటలన్నీ 100కి 100% మాత్రం కరెక్ట్ కావు. నీ గుడారం నుంచి దుర్మార్గమును దూరంగా తొలగించడం నీవు అభివృద్ధి పొందేదవు. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్ళలో ఓఫీరు సువర్ణమును పారవేయుము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. నీ మొక్కుబలు నీవు చెల్లించెదవు. అప్పుడు నీవు సర్వశక్తిని అందు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖం ఎత్తెదవని యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వచనం నుంచి 27వ వచనం దాకా ఈ మాటలు వ్రాయబడ్డాయి. అంటే ఏమంటున్నారు వారు? నువ్వేదో పాపం చేసావు, నీ గుడారంలో దుర్మార్గం ఉంది, పాపం ఉంది, నువ్వు దాన్ని తొలగించుకుంటే అప్పుడు నువ్వు బాగుపడతావు అని కంక్లూజన్ ఇచ్చారు. అవునా? అది వాస్తవమేనా? కానే కాదు. యోబు ఏమాత్రమును తప్పిదము చేసినవాడు కానే కాడు అనే సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. సరే, ఇక ముగింపునకు వస్తే అప్పుడు దేవుని వాక్యం ఇలాగున మనకు చెబుతుంది. దేవుడు ఏం మాట్లాడాడో ఆ మాటలను మరి మనము చదువుకుందాం. యోబు గ్రంథము 40వ అధ్యాయం. యోబు గ్రంథం 40వ అధ్యాయం మొదటి వచనం. మరియు యెహోవా యోబునకు ఇలాగున ప్రత్యుత్తరం ఇచ్చెను, ఆక్షేపణలు చేయజూచువాడు సర్వశక్తుడు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ప్రత్యుత్తరం ఇవ్వవలెను. అప్పుడు యోబు యెహోవాకు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకేమని ప్రత్యుత్తరం ఇచ్చెదను? నా నోటి మాటలు నా నోటి మీద నా చేతి నుంచుకుందును. ఒక మారు మాట్లాడితే నేను మరలా నోరెత్తను, రెండు మార్లు మాట్లాడితే నీకు పలుకను. అప్పుడు యెహోవా సుడిగాలిలోంచి ఇలాగు యోబునకు ప్రత్యుత్తరం ఇచ్చెను, పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొను, నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు ప్రత్యుత్తరం ఇచ్చెదవు. నీవు నా వాగ్దానములను బొత్తిగా కొట్టివేసేదవా? నిర్దోషిని నీవు తీర్పొంతకై నా మీద అపరాధం మోపుదువా? దేవుని కలిగిన బాహుబలము నీకు కలదా? అయినను ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గద్దింపగలవా? ఈ మాటలన్నీ కూడా దేవుడు యోబుతో ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. ఇవి యోబు దేవునికి వ్యతిరేకంగా పలికిన మాటలు కాదు, కానీ తనను గూర్చి తాను వాదించుకుంటూ ఉండగా దేవుడు అతనితో చెప్పినటువంటి మాటలు ఇవి. సరే, ఆ తర్వాత యోబు దేవునితో సెలవిచ్చిన మాటలు 42వ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉన్నాయి. ఆ మాటల తర్వాత ఇలాగున వ్రాయబడి ఉంది. 42వ అధ్యాయం 7వ వచనం. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చాను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. నా సేవకుడైన యోబు నన్ను గూర్చి పలికినట్లు మీరు యుక్తమైన మాటలు పలకలేదు. కాబట్టి ఇక్కడ వ్రాయబడిన మాటలు ఏమిటి? యోబు పలికిన మాటలన్నీ కూడా దేవుని గూర్చి యుక్తమైన మాటలు పలికాడు. వాదించినట్లుగా, దేవుని మీద బాధపడుచున్నట్లుగా మాట్లాడినప్పటికీ యుక్తమైన మాటలు మాట్లాడాను అని అన్నాడు. నింద వేయలేదు, దేవుణ్ణి దూషించలేదు. కాబట్టి నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది అని అన్నాడు ఎలీఫజుతో. అంటే మీ ముగ్గురి మీద నా కోపం మండుచున్నది అని అన్నాడు. కాబట్టి 7 ఎడ్లు 7 పొట్టేళ్లను మీరు తీసుకుని నా సేవకుడైన యోబు వద్దకు పోయి మీ నిమిత్తం దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపకయుండినట్లు నేను అతని ప్రార్థనను మాత్రం అంగీకరించెదను అని అన్నాడు. ఏలైనగా నా సేవకుడిని యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు.
ఆ మాటని మనం చదివాం. తేమానీయుడైన ఎలీఫజును, షూహీయుడైన బిల్దదును, నయమాతుడైన జోఫర్ను పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను. అతడు తన స్నేహితులతో ప్రార్థన చేయగా యోబునకు మరలా పూర్వస్థితి కలిగెను అని వ్రాయబడి ఉంది. ప్రియులారా, దేవుడు యోబు ప్రార్థన చేయగా తన స్నేహితులను అంగీకరించినాడు. అంటే వారు ఆయనను గూర్చి యుక్తమైంది పలకలేదు కాబట్టి, ఆయన తరపున వకల్తా పుచ్చుకున్నట్టు మాట్లాడుతూ కాని మాటలను మాట్లాడారు కాబట్టి, యోబును నిందించారు కాబట్టి, యోబు చెయ్యని తప్పిదాన్ని అతనికి ఆపాదించారు కాబట్టి దేవుడు యోబు పక్షంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు యోబు ద్వారా ప్రార్థన చేయించుకుంటేనే, యోబు మీకోసం ప్రార్థన చేస్తేనే నేను అంగీకరిస్తాను, లేకపోతే నేను మిమ్మల్ని శిక్షిస్తానని. ఆ తదుపరి బలి అర్పించబడగా దేవుడు అంగీకరించాడు. యోబు వారి కోసం ప్రార్థన చేయగా దేవుడు అంగీకరించాడు. ఆ తర్వాత దేవుడు యోబును ఆశీర్వదించాడు. ఇప్పుడు ఇక్కడ ఒక మాట, అదేంటంటే తనను అంతగా అన్నవారి కోసం యోబు మరల ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తను అంతగా దూషించిన వారి కోసం, మనకు అర్థమయ్యేటట్టుగా చెప్పుకోవాలంటే తను అంతగా తిట్టిన వాళ్ళ కోసం యోబు ఏం చేయాలట? ప్రార్థన చేయాలట. బైబిల్ చెప్పేది అదే కదా, మిమ్మల్ని దూషించు వారి కోసం ప్రార్థన చేయండి, దీవించండి, శపించవద్దు అని. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి, మీ శపించు వారి కోసం ప్రార్థన చేయండి, మీ శత్రువుల కోసం ప్రార్థన చేయండి. అది చాలా కష్టమైన విషయం, శత్రువుల కోసం ప్రార్థన చేయడం. కానీ బైబిల్ చెప్పేది అదే. ప్రభు వారిని అంగీకరించాలి, క్షమించాలంటే వారి వలన నష్టపోయిన మనము ప్రార్థన చేయాల్సిందే, చేయాల్సిందే. అలాగున యోబు ప్రార్థన చేయగా దేవుడు అంగీకరించెను అనే మాటను వింటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు మరలా పూర్వస్థితిని అనుగ్రహించాడు. కాబట్టి ఒక వ్యక్తి ప్రార్థన చేయగా అవతలి వారికి క్షమాపణ, యువతల తనకు క్షేమం. యోబు ప్రార్థన చేయగా అతని స్నేహితులకు క్షమాపణ, తనకు క్షేమం కలిగింది అనే విషయం దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అలాగున మనము కూడా ప్రార్థించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రార్థనలో స్నేహితులు ఉంటారు, శత్రువులు ఉంటారు, తప్పదు, ప్రార్థన చేయాల్సిందే. కీడు కలిగించిన వారి కోసం ప్రార్థన చేయాలన్నా చేయాల్సిందే. నష్టం కలిగించిన వారి కోసం ప్రార్థన చేయాలన్నా చేయాల్సిందే. అది ప్రభు మనస్సు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు.
అట్టి మనసు స్టెఫెన్ కలిగి ఉన్నాడు. ప్రభువా, ఈ పాపం వీరి మీద మోపకుము అన్నాడు. ఆయన ప్రార్థించినప్పుడు అవతల దొంగ రక్షించబడ్డాడు, కింద శతాధిపతి రక్షించబడ్డాడు. స్టెఫెను ప్రార్థించినప్పుడు పౌలు రక్షించబడ్డాడు. అంటే ఆ ప్రార్థన పనిచేసింది అని నా భావం. కాబట్టి శత్రువుల కొరకు ప్రార్థించుట అవసరమై ఉన్నదని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. కొద్ది కాలపు జీవితం, ఎప్పుడు ప్రార్థించడానికి అవకాశం ఉండదు. భూమి మీద బ్రతికి ఉండంగానే ప్రార్థన చెయ్యాలి. లోకాన్ని విడిచిన తర్వాత మనం అంటూ చేయగలిగింది ఏమీ లేదు. అప్పుడు శత్రువులు జ్ఞాపకానికి వచ్చినా చేయగలిగింది ఏమీ లేదు. అందుకే భూమి మీద బ్రతికి ఉండగానే శత్రువుల కోసం, స్నేహితుల కోసం, అందరి కోసం ప్రార్థన చేద్దాం. ప్రభు ఈ మాటలను మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయా జాలి కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమునందు మీరు మాకు అనుగ్రహించిన వాక్యం కొరకు వందనాలు. యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థించెనని, మా శత్రువుల కోసం, స్నేహితుల కోసం, నాయన అందరి కోసం ప్రార్థించే బాధ్యతను మా మీద మీరు ఉంచినారు. మేము ఎంతమాత్రం కూడా వెనుతీయకుండా అలాగున ప్రార్థించుటకు సహాయం చేయండి. మా మనసునకు కష్టమైన విషయమే, కానీ అది మీ చిత్తమై ఉంది కనుక అలాగున ప్రార్థించుటకు సహాయం చేయండి. మమ్మల్ని ప్రార్థనలో ఉండి నడిపించండి, మహిమను పొందండి. క్రీస్తు యేసు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.